నమస్కారం మిత్రులారా, మన ఆర్థిక వ్యవస్థలో కొత్త ఊపు మొదలైంది. గత పదిహేను సంవత్సరాల తర్వాత భారతదేశం యొక్క సర్వీసు రంగం అత్యధిక వృద్ధి రేటును సాధించింది. ఇది కేవలం గణాంకం మాత్రమే కాదు, మన దేశ ఆర్థిక స్థితి, ఉద్యోగ అవకాశాలు మరి భవిష్యత్తు దిశలో ఒక మైలురాయి. ఈరోజు ఈ వీడియోలో మనం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు సర్వీస్ రంగం అంటే ఏమిటి? మొదటగా మనం రోజువారీ జీవితంలో ఉపయోగించే బ్యాంకులు, IT కంపెనీలు, విద్య, వైద్యం, రవాణా, టూరిజం ఇవన్నీ కూడా సర్వీస్ రంగంలోకి వస్తాయి. అంటే వస్తువులు ఉత్పత్తి చేయడం కాకుండా సేవలను అందించే రంగాలే సర్వీస్ రంగాలు. ఇప్పుడు పిఎంఐ అంటే ఏమిటో చూద్దాం. అంటే పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్. మనం ఎందుకు పిఎంఐ గురించి మాట్లాడుతున్నామంటే, పిఎంఐ అనేది ఒక ముఖ్యమైన సూచిక. ఇది ఆర్థిక వ్యవస్థలో కొనుగోలు ఆర్డర్లు, కొత్త కాంట్రాక్టులు, ఉద్యోగ నియామకాలు, ధరల మార్పులు వంటి విషయాలను కొలుస్తుంది. పిఎంఐ యాభై కంటే ఎక్కువగా ఉంటే అది వృద్ధి అన్నట్టు, యాభై కంటే తక్కువగా ఉంటే అది మాంద్యం అని అర్థం. ఇక రికార్డు స్థాయి గురించి చూస్తాం. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ సర్వీసు రంగం పిఎంఐ అరవై రెండు పాయింట్ తొమ్మిదికు చేరుకున్నది. ఇది రెండు వేల పది తర్వాత వచ్చిన అత్యధిక స్థాయి. అదే సమయంలో సర్వీసు మరియు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ కలిపి అరవై మూడు పాయింట్ రెండు వచ్చింది. ఇది గత పదిహేడు సంవత్సరాలలోనే అత్యధికం. ఇది ఎందుకు ముఖ్యమంటే, భారత ఆర్థిక వ్యవస్థకు సర్వీసు రంగం యాభై ఐదు శాతం కంటే ఎక్కువ వాటానే ఇస్తుంది. అంటే ఈ పెరుగుదల నేరుగా మన జీడిపిపై ప్రభావం చూపుతుంది. అసలు ఈ వృద్ధి ఎందుకు జరిగింది? ఇంత పెద్ద వృద్ధికి కొన్ని ప్రధాన కారణాలు ఉన్నాయి. అది కొత్త డిమాండ్. దేశీయంగానే కాకుండా విదేశీ మార్కెట్ల నుంచి కూడా పెద్ద మొత్తంలో ఆర్డర్లు వచ్చాయి. టెక్నాలజీ విప్లవం అంటే IT, digital సేవలు, ఈ కామర్స్ రంగాలు వేగంగా పెరిగాయి. ప్రభుత్వ విధానాలు, స్టార్టప్ ఇండియా, డిజిటల్ ఇండియా వంటి ప్రోత్సాహకాలు రంగానికి బలం ఇచ్చాయి. మరియు టూరిజం, హెల్త్, ఎడ్యుకేషన్ రంగాలు కూడా కరోనా తర్వాత మళ్ళీ వేగంగా రికవరీ అయ్యాయి. వృద్ధితో పాటు ఎన్నో సవాళ్లు కూడా వచ్చాయి. అది ద్రవ్యోల్బణం. ధరలు రెండు వేల పన్నెండు తర్వాత ఎప్పుడూ లేని స్థాయికి పెరిగాయి. జీతాలు, సేవా ఛార్జీలు కూడా పెరగడం, వ్యాపారాల లాభం పెరిగినంతగా ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. అలాగే గ్లోబల్ రిస్క్స్ కూడా. అమెరికా, యూరోప్ లాంటి మార్కెట్లలో మాంద్యం వస్తే మన ఎగుమతులు ప్రభావితం అవుతాయి. మరి సాధారణ ప్రజలకు దీనితో అవసరం ఏమిటి?
మనలాంటి సాధారణ ప్రజలకు దీని అవసరం ఏమిటంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ముఖ్యంగా I T, banking, health care రంగాల్లో. అలాగే ఆదాయం పెరుగుతుంది. కానీ అదే సమయంలో వస్తువుల ధరలు కూడా పెరిగే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్పై పాజిటివ్ ప్రభావం ఉంది. సర్వీసు కంపెనీల షేర్లు బలంగా ఉంటాయి. భవిష్యత్తులో పెట్టుబడులు ఎక్కువగా వస్తాయి, దేశీయంగానే కాకుండా విదేశాల నుంచి కూడా వస్తాయి. మరి దీని భవిష్యత్తు ఎలా ఉందంటే ఈ వేగాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగం కలిసి నైపుణ్యం కలిగిన మానవ వనరులను తయారు చేయాలి. స్టార్టప్స్కి మరిన్ని అవకాశాలు ఇవ్వాలి. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించాలి. అలా చేస్తేనే ఈ వృద్ధి సుస్థిరంగా ఉంటుంది. గత పదిహేను సంవత్సరాలలో చూడని సర్వీస్ రంగ వృద్ధి ఇప్పుడు భారతదేశం సాధించింది. ఇది మన ఆర్థిక శక్తిని, మన సామర్థ్యాన్ని ప్రపంచానికి మరోసారి చూపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ టాపిక్ మీద మీ అభిప్రాయం ఏమిటి? ఈ వృద్ధి మన భవిష్యత్తును ఎలా మార్చబోతుంది అనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆర్థిక సామాజిక విశ్లేషణల కోసం మా ఛానల్ను లైక్ చేయండి. అలాగే షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.